వైట్ హౌస్ సలహాదారులు పీటర్ నవారో నోటికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. అమెరికా వాణిజ్య చర్చలపై భారత్ దిగిరావాల్సిందే అంటున్నాడు, లేదంటే బాగోదంటున్నట్లు మాట్లాడుతున్నాడు. కొంతకాలంగా పీటర్ నవారో మాటలు మామూలుగా ఉండడం లేదు. రష్యా నుంచి చమురు కొనే విషయంలో భారత్ వెనక్కి తగ్గపోవడంతో ట్రంప్ ఆల్రెడీ చాలాసార్లు నోరు పారేసుకున్నాడు. హెచ్చరికలు, బెదిరింపులు అన్నీ దాటి చివరకు ఇక మోదీ నాకు మంచి ఫ్రెండ్ అనే వరకు వచ్చాడు. కానీ వైట్ సలహాదారు పీటర్ నవారో మాత్రం ట్రంప్ ప్రాపకం కోసం ఇక తెగ పాకులాడుతున్నట్టుగా కనిపిస్తోంది. అందుకే భారత విషయంలో ఎడాపెడా కామెంట్ చేస్తున్నాడు. యూరోపియన్ యూనియన్, జపాన్, దక్షిణ కొరియాలు అమెరికాతో మంచి వాణిజ్య సంబంధాలు పెట్టుకున్నాయని, అమెరికా ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాయని చెప్తున్న నవారో భారత్ మాత్రం సక్రమంగా లేదన్నట్టు కామెంట్ చేస్తున్నాడు. ఇక యుక్రెయిన్ రష్యా యుద్ధానికి ముందు రష్యా నుండి చాలా తక్కువ చమురు కొన్న భారత్ యుద్ధం మొదలయ్యాక చాలా ఎక్కువ కొంటోందని, ఇది రష్యా యుద్ధానికి పనికొస్తుందన్నది నవారో చేస్తున్నటువంటి ఆరోపణ. కానీ రష్యాతో వ్యాపారం చేయడంలో అమెరికా, యూరప్ దేశాలు భారత్ కంటే ముందున్నాయనే సంగతిని మర్చిపోతున్నాడు. పైగా రష్యా చైనాలతో పొత్తు పెట్టుకోవాలనుకుంటే భారత్కు బ్యాడ్ డేస్ వచ్చినట్టే అనేలా నోటి దురుసు ప్రదర్శిస్తున్నాడు. మరోపక్క నవారో గతంలో ప్రస్తుతం చేసినటువంటి ఆరోపణలు ఇప్పటికీ ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ చేసి ఇక తప్పని తేల్చింది. నవారో వ్యాఖ్యలను విద్రోహపూరితంగానే చేసినవని తేల్చేసింది. దీంతో అటు ఎక్స్ పైన దాని అధినేత ఎలన్ మస్క్ పై కూడా నవారో ఇప్పటికీ విమర్శలు చేశారు. ఇప్పుడు లేటెస్ట్గా భారత్ దిగి రావాల్సిందే, లేకుంటే మామూలుగా ఉండదనేలా నవారో కామెంట్ చేస్తున్నాడు. ఇంతకుముందు భారత్ విధిస్తున్నటువంటి అధిక టారిఫ్లు అమెరికాలో ఉద్యోగాలు పోతున్నాయని ఆరోపించాడు నవారో. గతంలో ఈయననే రష్యా యుక్రెయిన్ చేస్తున్నటువంటి యుద్ధాన్ని మోదీ చేస్తున్న యుద్ధం అని కూడా నోరు పారేసుకున్నారు. ఓవరాల్గా నవారో వ్యాఖ్యలు వైట్ హౌస్లో భారత్ పట్ల అసహనాన్ని స్పష్టం చేస్తోంది. అదే టైంలో ట్రంప్ కూడా తలొగ్గకుండా అమెరికా ఒత్తిడిని భారత్ బలంగా ఎదుర్కోవడంతో ట్రంప్ టీంలోని పీటర్ నవారో లాంటి వాళ్ళు నోటు దురుసు స్పష్టంగా కనిపిస్తోంది.